సిటీ న్యూస్కి స్వాగతం.
ఈరోజు మన వరంగల్ మహేశ్వరం గార్డెన్లో ఒక అరగంట క్రితం వచ్చి కోలుకొని, అరగంట క్రితం వచ్చి కోలుకొని కూడా దాదాపు 450 మందికి చెక్కులు పంపిణీ చేసి 4 కోట్ల 50 లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా కొండా దంపతులు అంటేనే ఒక నిరుపేద కుటుంబం, అంటే మన సామాన్య కుటుంబాలకు అందుబాటులో ఉండే ఒక రాజకీయ నాయకులు వాళ్ళు. దేశంలో ఎక్కడైనా కానీ, నేను మామూలుగా వేరే వేరే కొన్ని ప్రాంతాలలో తిరిగితే కూడా ఎక్కడికి పోయినా కూడా కొండా దంపతుల కంటే మామూలుగా సామాన్య కుటుంబాలలోకి వెళ్ళి మంచి సంబంధాలు ఉంటాయి. అంటే వాళ్ళు ఎంతసేపు ఏంటంటే ఒక కొన్ని వందల ఎకరాలు ఉన్న కొండ మురళీధర్ రావు అనే పేరు అయితే ఏదైతుందో, నాకు ఈ రావు అనేది కాదు, ఈ పటేల్ అనేది కాదు, నేను సామాన్య కుటుంబాలకు సర్వీస్ చేయాలని ఏదైతే ఉద్దేశంతో, ఏదైతే లక్ష్యంతో కొండా దంపతులు ఉంటారో, అదేవిధంగా వాళ్ళకి ఎన్ని పదవులు ఉన్నా కూడా ఈ రోజు కూడా ఎంతో మంది నా కోసం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మేము అన్ని రకాలుగా ముందుంటాం, పార్టీకి ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళకి మేము ముందుంటామని చెప్పి, రాజకీయం అనేది ఎలక్షన్ల వరకే, ఈ కాడ నుంచి ఎవరికి ఏ సమస్యలు ఉన్నా కూడా మా ఇంటి దగ్గర రావచ్చు అని చెప్పి అంత పెద్ద మనసుతోని చెప్పిన మన సురేఖ మేడం గారు కోలుకొని ఏదైతే 2-3 రోజుల కింద మేము అనుకున్న సందర్భంలో అన్న మేడం బాగాలేదు, మా ఏరియాలో అందరం కూడా మేము చర్చిలో ప్రేయర్ చేసుకుంటామని చెప్పిన సందర్భంగా అదే 2 రోజుల క్రితం అనుకున్నది ఈరోజు, అంటే ఈరోజు కూడా వస్తారు అనుకోలేదు మేము. 23వ తారీఖు మేడారం జాతర రోజే అప్పటి వరకు కోలుకుంటారని అనుకున్నాం. కానీ మేడం ఈ రోజు అనుకోకుండా మధ్యాహ్నం ప్రోగ్రామ్ షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నది. ఇప్పుడు 4:30కు 450 చెక్కులు పంపిణీ చేసింది. మహిళ ఇది మన అదే మ్యారేజ్కి సంబంధించిన చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. 4 కోట్ల 50 లక్షల రూపాయలు నిరుపేద కుటుంబాలకు శాంక్షన్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే అట్లా మన వెనుకబడిన ప్రాంతాలకు సంబంధించిన కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, అన్ని వర్గాలకు సంబంధించి ఎట్లాంటి కులమత భేదాలు లేకుండా ఎవరి దేవుళ్ళని వాళ్ళని మొక్కుకొని మనం అంతా సమిష్టిగా కలుసుకునే పార్టీ. అట్లాంటి పార్టీల వాళ్ళు ఏంటంటే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఒక చెల్లె లెక్క చూసుకునేవారు ఆమెను. అంత అంటే ఎంత పేరు ప్రఖ్యాతలు ఉంటే అట్లాంటి గుర్తింపు, అట్లాంటి హోదా రాదు. అట్లాంటి వ్యక్తులకు ఏదైనా చిన్న ప్రాబ్లం జరిగితే ఎన్నో ఎన్నో ఏరియాలలో కూడా పూజలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా మన ఏరియా నుంచి మన రామచరణ్ జిల్లా అధ్యక్షులైన బుట్టమిన ఈ పూజా కార్యక్రమం తీసుకోవడం, అదేవిధంగా సీతక్కకు అతి సన్నిహితంగా ఉండే వాళ్ళ అన్నయ్య కానీ ఆయన కానీ ఒక సురేఖ మేడంతో నాతో ఒక 10-15 సార్లు తిరిగిన సందర్భంగా ఇంత ప్రేమ పెంచుకున్నందుకు అన్న కూడా మనం పూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ అదే.
వెళ్ళింది.